అందరికీ నమస్తే అండి. Game changer pre release event మొన్న రాజమండ్రిలో జరిగింది. సో ఈ ఈవెంట్కు కాకినాడ జిల్లా నుంచి గ గైగోలుపాడు ఆ గ్రామం నుంచి, ఆ గ్రామం పేరు గైగోలుపాడు నుంచి రాజమండ్రికి బండి మీద వెళ్ళి వస్తూ ఇద్దరు యువకులు, తోకాడ చరణ్ అండ్ ఆరవ మణికంఠ అనే ఇద్దరు యువకులు కూడా శనివారం రాత్రి, అంటే ఈవెంట్ అయిపోయిన తర్వాత తిరిగి వెళ్తున్నప్పుడు రోడ్డు ప్రమాదానికి గురయ్యి మరణించారు. సో వాళ్లకు జనసేన పార్టీ తరపున పవన్ కళ్యాణ్ గారు చెరో ఐదు లక్షలు, అలాగే చిత్ర నిర్మాత దిల్ రాజు గారు చెరో ఐదు లక్షలు, అలాగే రామ్ చరణ్ తను సొంతంగా చెరో ఐదు లక్షలు, మొత్తం మీద ముగ్గురు కలిపి ఒక్కొక్క కుటుంబానికి పదిహేను లక్షల చొప్పున ఇవ్వడానికి నిర్ణయించుకున్నారు, ఆర్థిక సాయం ప్రకటించారు. సో అది దురదృష్టవశాత్తు రోడ్డు బాగాలేదు. రోడ్డు బా అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారంటే, అసలు కాకినాడ రాజమండ్రి రోడ్డు బాగాలేదు, గత ఏడీబీ రోడ్డు అది, గత ఐదేళ్ల నుంచి కూడా అభివృద్ధి పనులు ఏమీ జరగలేదు, గుంతలమయంగా ఉంది. సో ఆ పాపం జగన్మోహన్ రెడ్డి గారిదే, గత ప్రభుత్వానిదే అనేటట్టు ఆయన ఒక కామెంట్ చేశారు. ఇక్కడ ఒకటి వైసీపీ వాళ్ళు ఏం ప్రాజెక్ట్ చేశారు, గేమ్ ఛేంజర్ ఈవెంట్కి వెళ్ళి వస్తున్నారు, వచ్చిగా రాగా జరిగింది కాబట్టి అది వాళ్ళదే బాధ్యత అనేటట్టు వైసీపీ వాళ్ళు ప్రచారం చేశారు. గేమ్ ఛేంజర్ ఈవెంట్కి వెళ్ళారు, వెళ్ళి రిటర్న్లో ఆ టైంలో వస్తున్నారు, సో అది వా అంటే వాళ్ళదే నిర్లక్ష్యం. ఏమండి, ఈవెంట్కి వెళ్ళి వచ్చారు, ఈవెంట్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఈవెంట్ ప్రాంతంలో జరిగితే, అది ఎక్కడైతే మీటింగ్ ఈవెంట్ జరిగిందో విత్ ఇన్ the compound జరిగితే ఆ చిత్ర యూనిట్ బాధ్యత తీసుకుంటుంది కదా, లేదా నిర్వాహకులు బాధ్యత తీసుకుంటారు, ఈవెంట్ ఆర్గనైజర్స్ ఎవరో బాధ్యత తీసుకుంటారు. వాళ్ళు రిటర్న్ వెళ్ళిపోతున్నప్పుడు బండి మీద వెళ్తున్నప్పుడు జరిగితే ఎవరిది అది విధి, అది విధిరాత, అది ప్రమాదం, ప్రమాదవశాత్తు జరిగింది, దానికి రాజకీయాలు ఆపాదించకూడదు. కానీ వైసీపీ వాళ్ళు రాజకీయాలను ఆపాదించే ప్రయత్నం చేశారు. అదేదో రామ్ చరణ్ తప్పున్నట్టు, పవన్ కళ్యాణ్ గారు తప్పున్నట్టు, సినిమా యూనిట్ తప్పున్నట్టు రాసుకొచ్చారు. సో దాంతో పవన్ కళ్యాణ్ గారు రి రియాక్ట్ అయ్యారు. అసలు గత ఐదేళ్ళు అక్కడ రోడ్డు అసలు వేయలేదు, రోడ్డు వేయని కారణంగా విపరీతంగా గుంతలున్నాయి, చిన్న చిన్న ప్రమాదాలు అనేకం జరుగుతూ ఉన్నాయి. సో ఇప్పుడు ఈ ఈ ప్రమాదం జరగడానికి కారణం గత ఐదేళ్లలో వైసీపీ వాళ్ళ పాపాలే అని చెప్తూ ఆయన కుటుంబాలకు అండగా ఉంటాను, భరోసానిస్తూ ఆర్థిక సాయం ప్రకటించారు. ఇక్కడ తప్పు ఎవరిది అంటారు? ఒకసారి మీరు కామెంట్ చేయండి. రోడ్డు వేయలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిదా, ఆ టైంలో ఆలస్యంగా వేగంగా వెళ్ళిన ఆ యువకులదా, లేకపోతే ఈవెంట్ పెట్టారు కాబట్టి వీళ్ళదా? ఇక్కడ ఎవరు తప్పు అనుకుంటాం? ఈవెంట్ పెట్టిన వాళ్ళు తప్పు అంటే ఇంకెక్కడ ఈవెంట్లు జరగవు కదా. ప్రతి చోట ఈవెంట్లు జరగడం సర్వసాధారణం. సినిమాలు అన్నాక, సెలబ్రిటీలు అన్నాక ప్రీ రిలీజ్ ఈవెంట్లో, ఆడియో ఈవెంట్లో రకరకాల ఈవెంట్లు జరుగుతుంటారు. సో అక్కడికి వెళ్ళి ఫ్యాన్స్ వెళ్ళడం కూడా సహజమే. ఇది కొన్ని దశాబ్దాల నుంచి వస్తుంది.
సో దాన్ని తప్పుపట్టలేం. ఇక ఈ యువకులు అజాగ్రత్తగా వెళ్ళారో జాగ్రత్తగా వెళ్ళారో మనకు తెలియదు, వాళ్ళు ఎంత వేగంగా వెళ్ళారో మనకు తెలియదు. సో ఆ టైంకి ఈ ఈవెంట్ చూసి వచ్చాము అనే ఉత్సాహంలో పవన్ కళ్యాణ్ గారు, రామ్ చరణ్ గారు నేరుగా మాట్లాడారు, మనం చూసామనే ఉత్సాహంలో మాట్లాడుకుంటూ ఏమైనా బండి మీద స్పీడ్గా వెళ్ళారేమో, లేదా ఏ ఏ క్రమంలో జరిగింది ప్రమాదం అనేది మనం చెప్పలేం. సో అక్కడ రోడ్డు బాగాలేదు కదా. అయితే ఈ ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చి ఏడు నెలలు అవుతుంది. ఇటువంటి రోడ్లు, కీలకమైన రోడ్లు, ఇప్పుడు కాకినాడ రాజమండ్రి అనేది పెద్ద రోడ్డు అండి, చాలా కీలకమైన రాకపోకలు జరిగే రోడ్డు అండి. ఇటువంటి రోడ్లు ఇమీడియట్గా మరమ్మతులు చేయాలి, ఇమీడియట్గా గోతులు పోడ్చాలి. మరి ఈ ప్రభుత్వం అయినా సరే చేయాల్సిందిగా వెంటనే ఈ ఏడు నెలల్లోనే చేయాల్సిందిగా సంక్రాంతి నాటికి గోతులు లేని రోడ్లు ఇస్తాము అన్నారు. ఎక్కడ ఏ రోడ్డు మీద గోతులు ఉండవు అన్నారు. మరి ఇంకా సంక్రాంతికి ఇంకా పది రోజులు ఉంది కాబట్టి పది రోజుల తర్వాత చేయాలని ఆగారేంటి? సో ఇక్కడ యంత్రాంగం నిర్లక్ష్యం కనిపిస్తోంది, యంత్రాంగం వైఫల్యం కనిపిస్తోంది, అట్ the same time వాళ్ళ అజాగ్రత్త కనిపిస్తోంది. దీనిలో రాజకీయంగా వెతుక్కోవాల్సిన అంశాలు ఏమీ లేవు, ఒకరినొకరు టార్గెట్ చేయాల్సిన అంశాలు కూడా ఏమీ లేవు. పని లేకుండా వైసీపీ వాళ్ళు వీళ్ళని టార్గెట్ చేయడం, వీళ్ళు దానికి కౌంటర్ ఇవ్వడం, ఇవంతా జరిగింది తప్ప ఇక్కడ మనం జాగ్రత్తగా ఉండాలి. ఈవెంట్లకు వెళ్తున్నప్పుడు తిరిగి ఇంటికి వెళ్ళడం ఎన్టీఆర్ గారు పదే పదే చెప్తారండి. ఎన్టీఆర్ గారు ఏ ఈవెంట్ జరిగినా సరే, ఎందుకంటే ఆయన స్వయాన బాధితుడు, వాళ్ళ కుటుంబంలో ఇద్దరిని కోల్పోయారు, నందమూరి కుటుంబంలో హరికృష్ణ గారు అండ్ జానకరామ్ గారు. కాబట్టి ఆయన ప్రతి ఈవెంట్లోనూ చెప్తాడు, తిరిగి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి, తిరిగి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి అని. ఎందుకంటే ఆయన ప్రత్యక్షంగా చూశాడు కాబట్టి. సో అది ప్రతి ఒక్క హీరోలు వీలైతే మెసేజ్ ఇవ్వండి, తిరిగి వెళ్తున్నప్పుడు నెమ్మదిగా వెళ్ళమని చెప్పండి, జాగ్రత్తగా వెళ్ళమని చెప్పండి. ఎందుకంటే హీరోలు చెప్పేది ఎంతో కొంత ఫ్యాన్స్ ఇన్ఫ్లుయెన్స్ అవుతారు కాబట్టి. అట్ the same time ప్రభుత్వం కూడా రోడ్లు, ఇటువంటి పెద్ద రోడ్ల విషయంలో బాధ్యత తీసుకుంటే బెటర్ అనమాట. సో ఇష్యూని రాజకీయంగా చూడాల్సిన పని అయితే లేదు. ప్రమాదం జరిగింది, మానవ తప్పిదం, ప్రమాదం ప్రమాదంగానే చూడాలి. Thank you.